సర్వార్థ సిద్ధి యోగంతో కొన్ని రాసుల వారు అదృష్టవంతులవుతున్నారు. శ్రావణ మాసంలో పరమశివుడి అనుగ్రహానికి లోనై విశేషంగా లాభాలను ఆర్జించే రాసుల వివరాలను తెలుసుకుందాం. మొదటిగా తులారాశి. వీరికి శ్రావణ మాసంలో పరమశివుడి అనుగ్రహం లభిస్తుంది. వైవాహిక జీవితంలో వేధిస్తున్న సమస్యల నుంచి బయటపడతారు. వ్యాపారాలలో పెట్టుబడులు పెట్టడం వల్ల లాభాలు కలుగుతాయి. ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. రెండో సోమవారం వీరికి బాగా కలిసి వస్తుంది. రెండవది సింహరాశి. వ్యాపారస్తులకు మంచి లాభాలున్నాయి. వ్యాపారాన్ని ఇతర ప్రాంతాలకు విస్తరించడంతో పాటు ఇతర వ్యాపారాల్లో పెట్టుబడి పెడతారు. ఇవి దీర్ఘకాలంలో మంచి రాబడిని అందిస్తాయి. శ్రావణ మాసం వల్ల వీరికి అదృష్టం రెట్టింపు అవటంతో పాటు ఆర్థికంగా మంచి స్థితికి చేరుకుంటారు. అనేక శుభవార్తలు చెవిన పడతాయి. జీవిత భాగస్వామి సలహా సంప్రదింపులతో చేసే పనుల్లో సులభంగా విజయాన్ని అందుకుంటారు. మూడవది కన్యారాశి. నిరుద్యోగులకు ఉద్యోగం లభిస్తుంది. అనుకున్న పనులను పూర్తి చేస్తారు. వీరు ఎంత శ్రమ పడితే అంత ఫలితం లభిస్తుంది. అదనపు ఆదాయ వనరులు తోడవుతాయి. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధం బలోపేతమవుతుంది. ఇక నాలుగవది మిథున రాశి. ఈ రాశి వారికి శుభగడియలు ప్రారంభమవుతాయి. అదనపు ఆదాయ వనరులు తోడవటంతో పాటు ఆర్థికంగా పటిష్టమైన స్థితికి చేరుకుంటారు. కొంతకాలం నుంచి వేధిస్తున్న సమస్యల నుంచి బయటపడతారు. అనుకున్న పనులు ఈ సమయంలో పూర్తి చేయగలుగుతారు. అలాగే కొంతకాలం క్రితం మొదలై పెండింగ్లో ఉండిపోయిన పనులు కూడా ఇప్పుడే పూర్తవుతాయి. కుటుంబంలో సంతోషం వెల్లివిరుస్తుంది.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.